ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో తెలుగు సంవత్సరాలకు ఆ పేర్లు ఎలా వచ్చాయి, 2025 సంవత్సరంలో విశ్వావసు నామ సంవత్సరం, విశ్వావసు ఎవరు అనే విషయాల గురించి తెలుసుకుందాము. తెలుగు సంవత్సరాలలో 39వదైన విశ్వావసు నామ సంవత్సరం. ఈ పేరు విశ్వ ప్లస్ వసు అనే రెండు పదాల కలయిక. విశ్వం వాసయంతి అంటే విశ్వానికి నివాసాన్ని కలిగించిన వాడు భగవంతుడు అని అర్థం. ఈ పేరు మహావిష్ణువు కూడా వర్తిస్తుంది. ఇది ఏకాదశ గంధర్వ గణాల్లో ఒకరైన గంధర్వుడు పేరని కూడా అంటారు. ఈ పేరు వేదాల్లో కూడా కనిపిస్తుంది. అతను సంపదను ప్రసాదించేవాడు. వివాహ సమయంలో నూతన వధూవరుల మధ్య అనురాగం ఏర్పడి అది దినదిన ప్రవర్ధమానమయ్యేలా చేసేవాడు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది కలియుగం 5127 సంవత్సరాలు, 28వ మహాయుగం, 7వ మన్వంతరం, బ్రహ్మ 51వ సంవత్సరంలోని మొదటి రోజు. ఇప్పటికీ ఈ సృష్టి జరిగి 216 కోట్ల సంవత్సరాల పైనే అయ్యింది. హిందూ క్యాలెండర్ ప్రకారము ప్రతి సంవత్సరానికి ఒక పేరు ఉంటుంది. మరియు ఈ సంవత్సరాల పేర్లు 60 సంవత్సరాల కాలచక్రాన్ని అనుసరించి మళ్ళీ మళ్ళీ వస్తాయి. ఈ సంవత్సరాలకు ఆ పేర్లు ఎలా వచ్చాయో తెలుసుకుందాము. సంవత్సరాల పేర్ల వెనుక ఆసక్తికరమైన పురాణ గాథ ఒకటి ఉంది. ఒకసారి వైకుంఠానికి నారదుడు వచ్చి మహావిష్ణువును దర్శించుకున్నాడు. వారి మధ్య విష్ణు లీలల ప్రస్తావన వచ్చింది. ఆ లీలలు మాయల ప్రభావానికి ఎవరైనా లోనవుతారేమో కానీ అవి తనపై పనిచెయ్యవని నారదుడు అన్నాడు. విష్ణు నవ్వి సరే నారద అని భూలోకంలోని ఒక అడవిలో ఉన్న సెలయేరును చూపిస్తూ వెళ్ళి దానిలో స్నానం చెయ్యి అని చెప్పాడు. నారదుడు ఆ సెలయేరులో స్నానం చేయగానే స్త్రీగా మారిపోయాడు. తన గతాన్ని పూర్తిగా మర్చిపోయాడు. ఏది అర్థం కాని స్థితిలో అటూ ఇటూ తిరుగుతూ ఉండగా వేట కోసం అడవికి వచ్చిన ఒక రాజు స్త్రీ రూపంలో ఉన్న నారదుడిని చూసి మోహించాడు. ఆమెను ఒప్పించి వివాహం చేసుకున్నాడు. వారికి 60 మంది కుమారులు కలిగారు. వారు పెరిగి పెద్దవారయ్యాక వేరొక రాజ్యంతో యుద్ధం సంభవించింది. ఆ యుద్ధంలో రాజు 60 మంది కుమారులు మరణించాడు. ఇది తెలుసుకున్న రాణి స్త్రీ రూపంలో ఉన్న నారదుడు రోదిస్తూ మహావిష్ణువును ప్రార్థించింది. అప్పుడు విష్ణు ప్రత్యక్షమై, నారదా, నువ్వు ఎవరనేది నీకు ఇంకా గుర్తుకు రాలేదా అన్నాడు. తక్షణమే నారదుడు తన పూర్వరూపంలోకి మారిపోయాడు. అతనికి జరిగిందంతా గుర్తుకు వచ్చింది. సిగ్గుతో తల వంచుకుంటూ, దేవా, నాపై ఎలాంటి లీలలు మాయలు పని చెయ్యవని అన్నందుకు నాకు గొప్ప గుణపాఠం నేర్పవు. కానీ బ్రహ్మచారినైన నేను స్త్రీగా మారి మాతృత్వాన్ని చవిచూశాను. ఇప్పుడు ఆ కుమారుల మరణాన్ని భరించలేకపోతున్నాను. వారి జ్ఞాపకం శాశ్వతంగా నిలిచేలా చెయ్యి అని కోరాడు. ఆ 60 మంది పేర్లు 60 సంవత్సరాల నామాలుగా స్థిరస్థాయిగా నిలిచిపోతాయని శ్రీహరి వరం ఇచ్చాడు. ప్రభవ నుంచి అక్షయ వరకు 60 నెలల వాళ్ళ పేర్లతోనే పిలుస్తున్నారు. ఈ 60 పూర్తయిన తర్వాత మరోసారి ప్రభవతో సంవత్సరాల చక్రం పునఃప్రారంభమవుతుంది. విశ్వావసు ఎవరు అన్న విషయం గురించి తెలుసుకుందాము.
విశ్వావసు 6000 గంధర్వుల్లో ఒక గంధర్వుడు.
గంధర్వులు మంచి గాయకులు, నృత్యకారులు, సంగీతకారులు మరియు మంచి సౌందర్యవంతులు, అప్సరసలతో సహగమనం చేస్తూ ఉంటారు. విశ్వావసు తన తపస్సుతో బ్రహ్మదేవుని నుంచి అమరత్వం సిద్ధించుకున్నాడు. ఆ తర్వాత అతని అహంకారంతో ఇంద్రుని మీద దాడి చేసి ఇంద్రుని క్రోధానికి గురి అయినాడు. ఇంద్రుడు తన వజ్రాయుధంతో విశ్వావసుని చేతులను, తొడలను శరీరంలో తోసివేశాడు. దానితో విశ్వావసు చేతులు తొడలు లేని వికృత రూపం పొందాడు. తన తప్పు తెలుసుకున్న విశ్వావసు ఇంద్రుని వేడుకున్నాడు. ఇంద్రుడు కరుణించి అతనికి రెండు పొడవైన చేతులతో పాటు పొట్టపై భుజించుటకు వీలుగా ఒక నోటిని ఇచ్చాడు. అలా విశ్వావసు కబంధుడై అరణ్యంలో జీవించాడు. అతను భయంకరమైన ఈ రూపం ధరించి వనాల్లో ఉండే మునులను భయపెడుతూ వచ్చాడు. ఇలా చేస్తుండగా ఒకసారి స్థూలశిరుడనే మహాముని తటస్థపడి నీకు ఈ రూపమే శాశ్వతంగా ఉండిపోవుగాక అని శపించాడు. అప్పుడు ఈ కబంధుడు మునికి క్షమాపణ చెప్పుకొని శాప విముక్తి ఎలాగని అడిగాడు. ఎప్పుడు రాముడు అడవికి వచ్చి నీ చేతులు నరికి నీకు దహన క్రియలు చేస్తాడో అప్పుడు నీకు యథారూపం వస్తుందని ముని చెప్పి వెళ్ళిపోయాడు. విశ్వావసు శాప విమోచనం శ్రీరాముడు లక్ష్మణుడు సీతను వెతుక్కుంటూ అరణ్యంలో సంచరిస్తూ ఉండగా విచిత్ర రూపంలో ఉన్న ఓ రాక్షసుడు రామలక్ష్మణులకు ఎదురయ్యాడు. అతనికి తల, మెడ, కాళ్ళు లేవు. ఉదరం అంటే కడుపు భాగంలో మాత్రం ఓ పెద్ద నోరుంది. ఉరువుల ప్రదేశంలో రెండు ఉగ్రనేత్రాలు ఉన్నాయి. అతని బాహువులు మాత్రం 8 యోజనాల వరకు విస్తరించి ఉన్నాయి. అటువంటి రాక్షసుడు ఒక్కసారిగా రామలక్ష్మణులను తన హస్తాలతో బంధించి గుప్పెట్లో బిగించాడు. దీనికే కబంధహస్తం అనే నానుడు ఉంది. భయంకరమైన నోటిని తెరిచి వారిని ఆరగించబోతుండగా రాముడు కుడి చేతిని, లక్ష్మణుడు ఎడమ చేతిని నరికివేయడంతో ఆ రాక్షసుడు నేలకు ఒరిగాడు. తనని గాయపరిచింది రాముడు అని తెలుసుకొని కబంధుడు ఎంతో సంతోషించాడు. కబంధుడు తన వృత్తాంతం తెలిపి తనకు అంత్యక్రియలు నిర్వహించమని శ్రీరాముని కోరగా రాముడు అతని కోరిక మేరకు అలాగే చేశాడు. కబంధుడు తన పూర్వ గంధర్వ రూపం సంతరించుకున్నాడు. ఆ విశ్వావసు నామమే హిందూ సంవత్సరాలలో ఒకటి. శాస్త్రాల ప్రకారం ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ.
ఆయుష్ అనే పదాలు కూడా ఉన్నాయి. వీటికి ఆది ఉగాది. అంటే విశ్వంలోని జీవకోటి రాసుల ఆయుష్కు తొలి రోజు ఉగాది. ఇంకో కథనం ప్రకారము యుగం అంటే రెండు లేదా జంట అని అర్థం. ఉత్తరాయణము దక్షిణాయన మధ్య సంయుక్తం యుగం కాగా ఈ యుగానికి ఆది ఉగాది అవుతుందని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఉగాది నుంచి వసంత ఋతువు ప్రారంభం అవుతుంది. పురాణాల ప్రకారం చైత్రమాసము శుక్లపక్షము శుద్ధ పాడ్యమి తిథి నాడు అంటే ఉగాది రోజున సృష్టి ప్రారంభమైనట్లు పండితులు చెప్తున్నారు.